ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రం తెలుసుకుందాం. మూల మరియు పూర్వాషాఢ నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. మూలా నక్షత్రం ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి రంగు గౌడు నల్లపొడ కోడి మీద మరియు నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పూర్వాషాఢ నక్షత్రం ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, పసుపు రంగు కాకి తొమ్మిది రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అదేవిధంగా మనకి కమెంట్స్లో రావడం అని జరిగింది, గంటల పందాలు అని అంటారు, అదేవిధంగా రెండు రెండు గంటలు అంటే జాము పందాలని. గంటల పందాలు ఇంపార్టెంటా, జాము పందాలు ఇంపార్టెంటా అంటే దేనికి దానికి ఇంపార్టెంట్ ఉంది. కానీ జాముల్లో కూడా గంటల పందాలు ఆడతాయి. అవి ఏ విధంగా ఆడతాయి అంటే మనం శనివారం చూసుకున్నట్లయితే కాకినెమిలి అని అన్నాం. అదేవిధంగా సోమవారం, ఈరోజు సోమవారం కాబట్టి సోమవారం అన్ని పుస్తకాల్లో కాకినెమిలి పందెం అని చూడటం జరుగుతుంది. కానీ కోడి పచ్చకాకులు, అదేవిధంగా ఎర్ర డేగలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడం జరుగుతుంది. ఈరోజు సోమవారం కాబట్టి నాలుగో జాములో కోడి డేగ పందెం, కానీ కోడి రసంలో మాత్రమే విజయాలు సాధిస్తుంది. రెండు గంటల ముప్పై నిమిషాలు లేకపోతే రెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు మాత్రమే. మూడు గంటల తర్వాత నుంచి తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తాయి. కానీ కోడి డేగ పందెమే, కానీ ఈ తెల్ల నెమిలి పింగళాలు అనేవి విజయాలు సాధిస్తుంటాయి. ఈ విధంగా జాముల పందాల మధ్యలో గంటల పందాలు ఆడతాయి. గంటల పందాలు అన్నీ కూడా పర్ఫెక్ట్ కాడవు, కొన్ని గంటల పందాలు వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. జాములో కూడా వ్యతిరేక రంగుతోనే అవి విజయాలు సాధించడం అనేది కూడా జరుగుతుంది. వాటి గురించి ఒక వీడియో చేద్దాం, అది పూర్తిగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. సోమవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాడు? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. సోమవారం రోజు ప్రత్యేకించి సీతువాలకి ఎక్కువ ఎక్కువ బలం అనేది ఉంటుంది, ఎక్కువ శక్తి శక్తివంతం కలిగి ఉంటాయి. అంటే ఎక్కువ శక్తివంతం అంటే దానికి ఎక్కువ శక్తి రావడం అని కాదు, ఆ రోజు ఆ రంగు విజయాలు సాధించడానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సోమవారం రోజు సీతువాలను ఎక్కువగా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. అది చీకటి పందెమైనా సరే వెన్నెల పందెమైనా. చీకటి పందెంలో ఏమొస్తుందంటే కోడి నెమిలి పందెం వస్తుంది. కోడి నెమిలి పందెంలో సీతువ నెమిలి పశ్చిమ సీతువాలను వినియోగించుకోవడం వల్ల కోడి నెమిలి పందెంలో విజయం సాధించు. వీటిలో వచ్చేసి కోడి పింగళాలు వినియోగించుకున్న సీతువాల మీద పూర్తిగా అవగాహన అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. సీతువాలు ఎలా ఉండాలంటే ఎదర బోర మీద డేగ గౌడు అనేది ఉండకూడదు. డేగ గౌడు ఉంటే అది డేగగా పోట్లాడుతుంది. రెక్కల పైన, నడుము పైన, మెడ పైన లైట్ పశ్చిమ అనేది ఉండాలి. ఎక్కువ పశ్చిమ ఉంటే డేగలు అవుతాయి. పూర్తిగా పశ్చిమ లేకపోతే కాకులు అవుతాయి. అదేవిధంగా నలుపు ఈకలు అనేది ఎక్కడా ఉండకూడదు. ఒకటి రెండు నలుపు ఈకలు కూడా ఉండకూడదు. ఎందుకంటే నలుపు నల్ల బొట్లు ఉంటే దాన్ని మనం కాకి పింగళ పందెంలో వినియోగిస్తాం. ఎదురు కోడిని బట్టి ఇవి కాకి పింగళ పందెంలో ఉపయోగపడే విధంగా పోట్లాడితే అపజయం పాలవుతాయి. ఎర్రబొట్లు ఉన్నా పర్లేదు, కోడి డేగ కోడి పింగళ పందెంలో ఎర్రబొట్లు ఉన్న సీతు పింగళాలను కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా లైట్ పశ్చిమున్న పింగళాలను కూడా వినియోగించుకోవచ్చు. విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. బోర మీద అంటే ఎదర బోర మీద డ్యాగ్ గౌడు ఉన్న పింగ సీతువాలను వినియోగించుకుంటే అవి డ్యాగలు అయ్యి అపజయం పాలవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సోమవారం రోజు ప్రత్యేకించి సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కటిక కాకినెమలి అంటే కాకినెమలిలో కోడి చూపు ఉంటే అది కోడి పింగళాలు ఉపయోగపడే కాకినెమలిగా అవుతుంది. కాబట్టి కాకినెమలికి ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమలి మీదే తొంభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి పింగళలో అతి సులువుగా డ్యాగ్ అనే రంగు చనిపోతుంది. డ్యాగలో మళ్ళీ కోడి చూపు ఉంటే కోడి పింగళాలు అది కోడి ఉంది కాబట్టి అది విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోడి డ్యాగ కాకుండా పూర్తిగా డ్యాగ, మీరు పూర్తిగా డ్యాగను ఎంచుకోగలిగితే అది అతి సులువుగా విజయం అపజయం పాల్గొనడానికి అవకాశం ఉంటాయి. కాకి కూడా అంతే, కాకిలో ఎక్కడ కోడి చూపు ఉన్నా సరే అది కోడి కాకి అవుతుంది. కోడి కాకి అవ్వకూడదు, కాకిగా ఉండాలి. ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కోడి కాకి నెమలి ఎదర పిచ్చుకగోడు మెడలో కోడి చూపున్న కోడి కాకి నెమలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ అదేవిధంగా కోడి గేరువాలు, కోడి రసంగులు కూడా, తెల్ల కక్కిరాలను కూడా ఈ పందెంలో వినియోగించుకుంటారు. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో డేగ పశ్చిమ, లైట్ డేగ పశ్చిమ ఉన్న కోడి సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ తక్కువగా ఉంటే కాకిగా పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ ఎక్కువగా ఉంటే డేగ పోట్లాడడానికి ఉంది. లైట్ పశ్చిమ ఉన్న వాటిని వినియోగించుకోవాలి. ఒకటి రెండు ఎర్రబొట్లు ఉన్నా వినియోగించుకోవచ్చు. కానీ నల్లబొట్లు వినియోగ వినియోగించుకున్నప్పుడు అందరికీ ఒక డౌట్ వస్తుంది, నల్లబొట్లు ఉంటే అది కోడి పింగళాలో కోడి కాకిగా పోట్లాడుతుంది. కాదు, అది ఎదుర్కోండి బట్టి కాకిగా పోట్లాడటానికి కూడా, కాకి పింగళాలు వినియోగించుకునే విధంగా పోట్లాడటానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకి. కాకిడాగ పందెంలో కాకిడాగలు అంతగా విజయం సాధించలేదు. కాకిడాగలో కోడి చూపులు ఉన్న కాకిడాగలు వినియోగించాలి. కాకిడాగ పందెంలో కాకిడాగలను వినియోగించుకోవాలంటే మూడు వంతులు కాకిగా ఉండి ఒక వంతు మాత్రమే డాగ డాగ పశం అనేది ఉంటే అలాంటి కాకిడాగలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. మిగతా రంగులు ఈ పందాల్లో అంతగా వినియోగించుకోకూడదు. అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో లైట్ కోడి చూపున్న కాకిడాగలను వినియోగించుకోవాలి. అది కోడి కాకి కాకిడాగల కోడి చూపులు ఉన్న వాటిని మనకి అందుబాటులో లేనప్పుడు మూడు వంతులు డేగ పశ్చిమ, మూడు వంతుల కం మూడు వంతుల కంటే డేగ పశ్చిమ మూడు వంతుల కంటే ఎక్కువ శాతం కాకి పశ్చిమ ఉండి ఒక వంతు మాత్రమే డేగ పశ్చిమ ఉన్న కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో ఏంటంటే తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తుంటాయి. అదేవిధంగా కోడి పింగళాలు వినియోగించుకున్న అబ్రాసులను కానీ లేకపోతే కోడి కోడి నెమ్ముళ్ళుగా అయ్యే కోడి నెమ్ముళ్ళు కానీ విజయాలు సాధిస్తాయి. కానీ కటిక కాకి నెమిలి అనేది విజయం సాధించదు. తెల్ల నెమిలి పింగళ అనేది అతి సులువుగా సోమవారం రోజు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో ఎర్రబొట్లో ఉన్న పింగళాలను వినియోగించుకోకూడదు. అదేవిధంగా నల్లబొట్లో ఉన్న పింగళాలను వినియోగించుకోవద్దు. కేవలం నెమిలి కక్కిర ఈకలు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. పింగళ అంటే అందరూ ఒకే రంగు అనుకుంటారు, కాదు. కోడి పింగళాలో వినియోగించుకున్న పింగళ వేరుగా ఉంటుంది, కాకి పింగళాలో వినియోగించుకున్న పింగళ వేరుగా ఉంటుంది, నెమిలి పింగళాలో వినియోగించుకున్న పింగళ వేరుగా ఉంటుంది. అన్ని సార్లు కూడా పింగళ అని రాయటం అనేది జరుగుతుంది. కానీ పింగళ దాని యొక్క ప్లేస్ని బట్టి మనం ఆ కోడి పుంజుని ఉపయోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పుంజుది ఏ రోజు కూడా తప్పు అనేది ఉండదు. దాన్ని రంగులో పెట్టకపోవటం అనేది మన తప్పు. మన తప్పుని మనం లాస్ట్లో ఏమంటామంటే కోడి సరిగ్గా పోట్లాడదు, రోజు పోట్లాడే రోజు బాగా పోట్లాడేది, ఈరోజు పోట్లాడలేదు, అక్కడ తప్పుకోవాల్సిందే తప్పుకోలేదు, ఎదురుపడింది, ఆ మూలలోకి వెళ్ళింది, మూలలోకి వెళ్ళినప్పుడు అక్కడ తనలేదు అని అనుకుంటారు. అవన్నీ అపోహ మాత్రమే. కోడి పుంజుని సరిగ్గా వినియోగించుకోకపోవటం అనేది మన తప్పు. మన తప్పుని కోడి మీద ఏ రోజు కూడా చెప్పటం అనేది కరెక్ట్ కాదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల కాళ్ళు, ఎదరమూర బూర మీద పింగళ బరక లేకపోతే పిచ్చుక గౌడ అనేది కంపల్సరీగా ఉండి, మెడలో నలుపు ఉండి, రెక్కలపైన మెడపైన నడుంపైన నెమిలి పశ్చిమ లేకపోతే పింగళ పశ్చిమలాగా వస్తే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు తెల్ల నెమిలి పింగళాలు వినియోగించాలి. మెడలో కోడి చూపు ఉంటే అది కోడి పింగళాలు వినియోగించుకునే నెమిలి పింగళ అవుతుంది. కాబట్టి మెడలో ఉన్న మసరు అనేది ఉన్న నెమిలి పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడిడాగ. ఈ కోడిడాగ పందెంలో ఈ ఫోటోలు చూపిస్తున్న ఆధారంగానే కోడి రసంగులు మాత్రమే విజయాలు సాధించడానికి అనుకూలంగా ఉంటాయి. అది రెండు గంటల ముప్పై రెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు మాత్రమే, అంటే రెండు గంటల ముప్పై నిమిషాలకు వరకు ఈ కోడి రసంగులు అనేవి విజయాలు సాధిస్తూ ఉంటాయి. మూడు గంటల కాడి నుంచి తెల్లనెమిలి పింగళాలు విజయాలు సాధించడానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇందులో గంటల పందాలు కూడా ఆడటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పందాలు వినియోగించుకునేటప్పుడు కేవలం రసంగులు మాత్రమే ఈ పందాలు వినియోగించుకుంటాయి. కోడిడాగ పందెం ఆదివారం రోజు సీతువ విజయ ఏ ఏ విధంగా అయితే పవర్ఫుల్గా విజయాలు సాధిస్తుందో అదేవిధంగా సోమవారం రోజు ఈ రసంగులు అనేవి కూడా విజయాలు సాధించడానికి అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి వెన్నెల పందెం కాబట్టి రంగుతో పాటు ఏకను కూడా బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. సాధ్యమైనంత వరకు కొత్త ఏకలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఏక అనే దాన్ని రెండు మూడు పందాలను పట్టి చూసుకొని దాన్ని ఆ విధంగా మనం ఆడుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నిటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడిడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరే. ఈ కోడి కక్కిరాలు వచ్చేసి వీటిని డేగా పింగళాలో, కోడి పింగళాలో, కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. కానీ కోడి డేగ పందెంలో మనం ఈ కక్కిరాలను వినియోగించుకోవాలనుకుంటే ఎదర బోర మీద డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాలి. అప్పుడే అది డేగగా పోట్లాడుతుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు, తోకలో కోడి చూపు ఉండటం వల్ల కోడిగా పోట్లాడుతుంది అంటే అప్పుడు కోడి డేగగా పోట్లాడుతుంది. అప్పుడే వీటిని వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. వీటిని కోడి రసంగులు ఈ సోమవారం రోజు కోడి రసంగుల మీద ఇవి అంతగా విజయాలు సాధించవు. కోడి రసంగులు కానీ ఎర్రడేగలో కోడి చూపులు ఉన్నవి కానీ అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి రసంగులను రెండు గంటల ముప్పై రెండు గంటల ముప్పై నిమిషాల లోపు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. అప్పుడే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. తెల్లనెమిలి పింగళాలు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. మూడు గంటల తర్వాత నుంచి తెల్లనెమిలి పింగళాలు విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రంగులు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా చాలా వరకు ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి అని చెప్పడం జరుగుతుంది. కాకినెమిలి ఈ పందాల్లో విజయాలు సాధించవు. మీరు తొందరపడి కాకినెమిలిని ఈ పందాల్లో అంతగా వినియోగించుకోకూడదు. కోడి పచ్చకాకులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకుంటారు. ఈ వెన్నెల పందెం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీరు పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. వెన్నెల పందెం గురించే నేను మాట్లాడుతున్నాను. వెన్నెల పందెం గురించే మనం మాట్లాడుకుందాం. ఏ జాము అయితే ఏ జాము అయితే మనకి పొద్దున అంటే పొద్దున మొదటి జాము ఏదైతే ఉందో లాస్ట్ రోజు చివరి జాము ఆడుతుంది. ఆదివారం సాయంత్రం కోడి పింగళ పందెం, సోమవారం పొద్దున్నే కోడి పింగళ పందెం, సోమవారం సాయంత్రం కోడి పచ్చకాకి, మంగళవారం పొద్దున్నే కోడి పచ్చకాకి ఆడుతుంది, బుధవారం కాకినెమిలి, గురువారం పొద్దున్నే కాకినెమిలి, గురువారం సాయంత్రం కోడి డేగ, శుక్రవారం పొద్దున్నే కోడి డేగ, శుక్రవారం సాయంత్రం నెమిలి పింగళ, శనివారం పొద్దున్నే నెమిలి పింగళ, శనివారం సాయంత్రం కాకి కాకిడేగ, ఆదివారం పొద్దున్నే కాకిడేగ. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వెన్నెల పందెం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి పచ్చకాకి మీద తొంభై శాతం వరకు, కోడి పచ్చకాకి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకిని పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో కోడి చూపు, రెక్కలపైన, నడుము పైన, మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ ఉన్న కోడి పచ్చకాకి డేగలను వినియోగించుకోవచ్చు, కోడి పచ్చకాకులను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఎర్ర డేగలో లైట్ మసరున్న నల్ నలుపు మసరున్న డేగలను కూడా వినియోగించుకోవచ్చు. వాటిని కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మిగతా వాటిని అంతగా వినియోగించుకోకూడదు. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది.